సమస్యల వలయంలో మిట్టపాలెం ప్రజలు సాగర్ నీళ్లు చూడక సంవత్సర కాలం గ్రామ రహదారులు అడ్డంగా పెండింగ్ బ్రిడ్జిలు అంబులెన్స్ కు దొరకని దారి, రోడ్డుపై డ్రైనేజీ, రోడ్డు ప్రమాదాల్లో విద్యార్థిని విద్యార్థులు స్పందించని పాలకులు. ఇది హనుమంతునిపాడు మండలం మిట్టపాలెం గ్రామ పంచాయతీ పరిధిలోని మిట్టపాలెం కంచర్లవారిపల్లె గ్రామ దళితవాడ దుస్థితి. ఖమ్మం రోడ్డు నుండి గత ఎనిమిది సంవత్సరాల క్రితం గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సుమారు మూడు కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం కోసం నిధులు మంజూరు కాగా ఎన్నికల సమయంలో రోడ్డుకు చిప్స్ తోలి వదిలేయడంతో నిరంతరం టూ వీలర్లు స్లిప్ అయి పడిపోతూ ప్రమాదాలకు గురవుతున్నారు. ఇదే రోడ్డులో పెద్దవాగుపై బ్రిడ్జ్ నిర్మాణం కోసం పిల్లర్లు వేసి వదిలేయడంతో నడివాగులో నడుములోతు నీళ్లలో సరైన దారి కనపడక రాకపోకలకు నిరంతరం అంతరాయం ఏర్పడుతుంది. వర్షాకాలంలో ఈ దారిలో ప్రయాణించాలి అంటే అరచేతిలో ప్రాణం పెట్టుకోవాల్సిందేనని సిపిఎం నాయకులు బడుగు వెంకటేశ్వర్లు తెలియజేశారు. ప్రజా చైతన్య ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మిట్టపాలెం పరిశీలించిన మీరు మాట్లాడుతూ సాయికిరాల నుండి మిట్టపాలెం వచ్చు రోడ్డులో మంగమ్మ వాగుపై బ్రిడ్జి నిర్మాణం కొరకు బెడ్డు వేసి వదిలేయడంతో కనీసం ఆటో కూడా పోలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు పాఠశాలకు రావాలి అంటే వాగుదాటి రావాల్సి వస్తుందని, వర్షాకాలంలో పిల్లల చదువులకు స్వస్తి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. ఈ రెండు బ్రిడ్జీలు నిర్మాణ క్రమంలో పురుక్రయం ద్వారా గుంతలు తీయడంతో సాగర్ పైప్ లైన్ పగిలిపోయి గత సంవత్సర కాలం నుండి సాగర్ నీళ్లు గ్రామానికి సరఫరా ఆగిపోయిందన్నారు. గ్రామంలో డిబ్బోర్డ్ ద్వారా సరఫరా చేయాల్సినటువంటి నీళ్లు సైతం అందుబాటులో లేవు అన్నారు. గ్రామంలోకి ఆటోలు ప్రయాణం చేయాలంటే నరకం చూడాల్సి వస్తుందని స్థానికులు ఆవేదన పరిచినట్లుగా తెలియజేశారు.
నేను చెబుతాను నేను చెబుతాను
నువ్వు కానీ నువ్వు మాట్లాడు, నేను చెప్పింది చెప్పు.
నేను మాజీ సర్పంచ్ని అని చెప్పు.
సార్. సార్ నేను మాజీ సర్పంచ్ని. గతంలో నేనున్నప్పుడు బ్రిడ్జిలు కట్టి షిప్స్ అయి తోలి ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పుడు దరిదాపు ఏడు ఎనిమిది సంవత్సరాలు అయింది. ఇప్పుడు కనుక్కున్న వాళ్ళు ఎవరు లేరు లేదు. అందుకని కామందుల వారు దయచేసి కొంచెం ఇదేదో చూసి లైన్ చేస్తే బాగుంటుంది సార్.
నీ పేరు చెప్పు.
అక్కడ మంగమ్మాగు, నా పేరు మాసిపోవు చంద్రయ్య. అక్కడ మంగమ్మాగులో ఒక బ్రిడ్జి కట్టిండ్రు, ఇక్కడ పెద్దవాగులో ఒక బ్రిడ్జి. ఈ రెండు బ్రిడ్జిలు కట్టిండే కానీ ఇంకా ఆమెను ఆఫ్ చేసి ఇంకా అట్టనే ఉన్నాయి.
అసంపూర్ణంగా.
పోతే ఈ కంకర బంకర తోలి ఉన్నారు సార్. సార్ కొట్టుకొని నిన్న ఇద్దరు పిల్లలు కూడా పడ్డరు, వాళ్ళకి సచ్చేంత ప్రమాదం అయింది. అందుకని కామందుల వారు దయచేసి కొంచెం ఏదో చూసి లైన్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం సార్.
కట్ చేయి.
ఏం దారి లేదని పనుకోవడానికి వాహనాలు కూడా కట్టా తగులుతుంది.
రెండు ప్రధానమైనటువంటి రహదారులు ఉన్నాయి. ఒకటి ఖమ్మం నుంచి ఖమ్మం రోడ్డు నుంచి కంచర్లపల్లికి వచ్చేటువంటిది. రెండో వైపున వెలిగండ్ల మండలం చాకిరాల దగ్గర నుంచి వెలిగండ్ల రోడ్డు పోయేటువంటి చాకిరాల దగ్గర నుంచి మిట్టపాలెంలోకి వచ్చే రోడ్డు. ఈ రెండు రోడ్ల మీద రెండు బ్రిడ్జీలు ఏర్పాటు చేశారు. ఈ రెండు బ్రిడ్జీలు నిర్మాణం కోసం దాదాపు ఎనిమిది సంవత్సరాల క్రితం ఈడ పిల్లర్లు పోసి ఆ రకంగా రోడ్డుకు అడ్డంగా గొయ్యలు తీసి బ్రిడ్జీలు నిర్మించాలని ఏర్పాటు చేశారు. గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఇట్నే పెండింగ్లు పెట్టారు. ఈ పూర్తి కాలేదు. ఆ బ్రిడ్జీలు తీసేటువంటి క్రమంలో సాగర్ పైప్ లైన్ పూర్తిగా ధ్వంసమైంది.
మాట మాట్లాడు, ఏదో ఒకటి మాట్లాడవా అని కర్ర కొట్టుకొని
తిరిగి పై పైప్ లైను అదో బాగు చేసినటువంటి పరిస్థితి లేదు. రెండోది, మూడు కిలోమీటర్ల దూరంలో సిప్స్ పోశారు.
జోకే కదా, ఏముంది అది?
రాకపోకలకు చాలా ఇబ్బందిగా ఉంది. ప్రభుత్వం స్పందించి ఈ రెండు బ్రిడ్జిలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది.
అవి ఏమైతే అవి ఏమైతే
బ్రిడ్జిలకు ఈ దోవనే పిల్లలకు స్కూల్కు రావాలి.
వాళ్ళ శంసమానం కానీ పెట్టామని కొట్టుకొని.
వర్షం పడితే పిల్లలు స్కూల్కి రావడానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే ఈ వాగులో నీళ్లు నిలబడిపోతాయి, పిల్లలు కూడా స్కూల్కి ఆ రకంగా వచ్చే పరిస్థితి లేదు. రాకపోకలు కూడా అదే విధంగా ఇబ్బందిగా ఉంటుంది. ఏదన్నా అత్యవసర పరిస్థితిలో వన్ not eight వాహనం రావాలన్నా హాస్పిటల్కి పోవాలన్నా కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వం వెంటనే స్పందించి దీన్ని పూర్తి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.